అమ్మా, ఈ రోజు చాలా మంచి రోజమ్మా.
ఏమ్మా?
పట్టదర్శన చేప పైకి తేలినట్లు గుడివాడ సుబ్బారావు గారు గుమ్మంలో నిలబడ్డాడే.
అమ్మా, ఈ పాడు వృత్తి నేను చెయ్యలేనమ్మా.
ఏమిటమ్మా నువ్వు మాట్లాడుతున్నది? ఇంత అల్లారు ముద్దుగా నిన్ను పెంచుకున్నది ఈ సమాధానం కోసమా? అది కాక మనది పాడు వృత్తియా? పాడు వృత్తి కాదమ్మా మనది, పాడికుండ లాంటి వృత్తి తల్లి మనది, పాడికుండ లాంటి వృత్తమ్మా. నా మాట వినమ్మా, మంచి వయసులో ఉన్నావు, లక్షలు గడిస్తానమ్మా, బాగుపడిపోతావు. నా మాట వినమ్మా.
అది కాదమ్మా, నా మనసు తనువు ఎప్పుడో ఆ శ్రీకృష్ణ భగవాని యొద్దే లగ్నం చేశానమ్మా. నన్నట్టే బలవంత పెట్టకమ్మా.
చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం అమ్మా. ఈ సృష్టి యందు జనించిన ప్రతి ప్రాణి దైవారాధన చేసి తీరవలసినదేనమ్మా. మనస్సుతో కృష్ణ పరమాత్మను ధ్యానించు, మనస్సుతో కృష్ణ పరమాత్మను ధ్యానించు, శరీరం మాకప్పగించమ్మా, మేము చూసుకుంటాము.
అమ్మా, నేనింత బాధపడుతూ చెప్తూ ఉంటే నీకు వేళాకోళంగా ఉందటే. అసలు నువ్వు మమ్మల్ని కన్నావా? ఎక్కడైనా కొని తెచ్చి పెంచుకున్నావా? కన్న తల్లివా, కసాయి దానివే నువ్వు? సమాధానం చెప్పవే.
చాలా చక్కగా అడిగావు తల్లి, చాలా చక్కగా అడిగావమ్మా. పెద్దమ్మాయి, కొన్న తల్లిని కానమ్మా నేను. నవమాసాలు మోసి, నవమాసాలు మోసి కని పెంచినది కన్న తల్లినేనమ్మా, నీ కన్న తల్లినే. కానీ మీ విధి వ్రాతను నేను మార్చగలనా తల్లి? నీ నుదుటి వ్రాతను నేను మార్చగలనా అమ్మా? అందరు స్త్రీమూర్తులాగానే నేను కూడా నా పిల్లలకు పెళ్లిళ్ళు చేసి మీరు హాయిగా కాపురాలు చేసుకుంటూ ఉంటే చూసి ఆనందించాలి అనేటువంటి ఆశ నాలోనూ ఉందమ్మా. కానీ అంతటి అదృష్టం మనకు లేదటమ్మా. ఆ మహద్భాగ్యం మనకు లేదటమ్మా. పూర్వం ఈ సంఘాన్ని సంస్కరించే సంఘ సంస్కర్తలు ఆ మహద్భాగ్యాన్ని మనకు ప్రసాదించలేదమ్మా. నీకంటే ముందు ఎంతో కాలంగా వేశ్య వృత్తిలో కొనసాగుతున్న నన్ను బట్టి నిన్నెవరైనా సాంప్రదాయకంగా పెండ్లి చేసుకుంటారా తల్లి? ఎవరైనా పెండ్లి చేసుకుంటారా అమ్మా?
అంతెందుకమ్మా, ఈ వేదికలకి ఉపన్యాసాలు ఇచ్చే నాయకులంతా వారి వారి అవసరాలు తీర్చుకుని వెళ్ళిపోతారే కానీ వారిలో ఒక్కరైనా నీ మెడలో తాళి కడతారేమో అని చెప్పాను. వారు కాళ్ళు కడిగి నా నెత్తిన చల్లుకుంటాను. ఎవ్వరు ముందుకు రారు తల్లి, నయనానందంగా చూచి వెళ్ళిపోతారు. అందులోకి వేస్తులకు మూతులు వాడినా వేదికలకి బూతులు మాట్లాడినా ఈ సమాజం హర్షించదమ్మా. వయస్సు పైబడి రేపన్న రోజున నేనేమన్నా అయిపోతే మీ బ్రతుకులు ఎలా మారిపోతాయనే బాధ తప్ప నాకేం కావాలమ్మా. నా మాట వింటా.
అమ్మా, నువ్వెంత చెప్పినను ఈ పాడు వృత్తి చేయుటకు నా మనస్సు అంగీకరించటం లేదమ్మా. నీకు దండం పెడతానమ్మా, నన్ను వదిలిపెట్టేయమ్మా.
తల్లి మాట బిడ్డలే విన్నప్పుడు ఈ తల్లి ఉంటేనేమి చస్తేనేమి, నేను ఇక్కడ ఉరిపోసుకుని చచ్చిపోతాను.
వింటానమ్మా, నువ్వు చెప్పినట్టే వింటానమ్మా. నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవరున్నారే? వింటానమ్మా.
నా మాట వింటావా అమ్మా?
అమ్మా
అమ్మా చిన్నోడా, నువ్వెందుకమ్మా ఏడుస్తున్నావు?
అమ్మా మరి నువ్వు చచ్చిపోతే నా పెళ్ళి ఎవరు చేస్తారమ్మా?
అదే నీ బాధ. నీ పెళ్లి చేసిన తర్వాత నేను చచ్చినా పర్వాలేదమ్మా.
వద్దమ్మా, చచ్చొద్దు.
నేను చచ్చనమ్మా.
చచ్చువా?
అక్కే మనసు మార్చడానికి ఓ నేను చెప్పినవన్నీ గుర్తున్నాయిగా, వెళ్ళి బావగారిని తీసుకొస్తానమ్మా.
అమ్మ ఉండవే.
ఏమిటే
ఎందుకే అక్క చైనా చైనా అంటే ఆ పని చేయమని అలా బతిలాడుతున్నావు? పాపం చూడు అక్క ఎలా ఏడుతుందో. అదేదో నాకు చెప్పు, చిట్టుకు చేసుకొచ్చేస్తా.
అమ్మా, నీ మనసు ఎంత మంచి మనసే. తల్లి బాధపడుతుందని ఆ పని ఏదో నువ్వే చేసేద్దాం అనుకుంటున్నావా? పని చేయాలనే ఉద్దేశం మనసులో ఉన్న శరీరం సహకరించదే. ఇంకా 4 ఏళ్ళు ఆగిన తర్వాత అప్పుడు చెప్తానమ్మా. నేను వెళ్ళి బావగారిని తీసుకొస్తానమ్మా.
ఏ చిత్ర, రావే. ఇలాంటి పాడు కబుర్లు మోసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పానే?
నేను అమ్మకి ఏం చెప్పలేదక్క, నేను అసలు ఏం చెప్పలేదక్క. అయినా ఏం చేయనక్క, చెప్తే నీకు కోపం, చెప్పకపోతే అమ్మ కోపం. మీ ఇద్దరి మధ్యలో నేను చచ్చిపోతున్నాను, చచ్చిపోతున్నాను.
ఆగవే. ఇలాంటి పాడు కబుర్లు మోసుకురాకపోతే అది నేను ఇంట్లో నేనేం అనలేదే, వెళ్ళి లోపలికి. చిచ్చి, ఏమి వృత్తి ఇది, పాడు వృత్తి కదా. కృష్ణ కృష్ణ కనలేవా గోడు వినిపించవా, మా మాటలు తొలగించరావా. కృష్ణ కనలేవా, గోడు వినిపించవా, మా మాటలు తొలగించరావా. అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? అందరిలానే పుట్టించావు, నన్నెందుకిలా చేశావు? జన్మ శాపమా ఇది పాపమా, జన్మ శాపమా ఇది పాపమా? ఏమని పిలుతును గోపాలానే, ఏమని పిలుతును గోపాల? కృష్ణ కనలేవా, గోడు వినిపించవా, మా మాటలు తొలగించరావా. కృష్ణ కృష్ణ.